హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ మనం గోవాని ఎక్స్ప్లోర్ చేద్దామని గోవా ఫ్లైట్ బుక్ చేసుకున్నాం. ఇప్పుడు బోర్డింగ్ పాస్ కోసం వచ్చాం. ఫస్ట్ ఏ ఫ్లైట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఫ్లైట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ప్రింట్ బోర్డింగ్ పాస్ అని కొట్టేస్తే సరిపోతుంది. ప్రింట్ బోర్డింగ్ పాస్, దాని తర్వాత మన ఏమంటారు పిఎన్ఆర్ నెంబర్ కొట్టాలి. పిఎన్ఆర్ నెంబర్ మనం ఎంటర్ చేయాలి. ఎంటర్ చేయగానే ఎంటర్ కొట్టేస్తే అది ప్రింట్ చేసి ఇచ్చేస్తుంది. ఇచ్చేసిన తర్వాత ఇది చూడండి, మన పేరు కూడా కనిపిస్తుంది ఇక్కడ. Twenty nine F seat number కూడా వచ్చింది. అండ్ దీని తర్వాత మనం ఇంకా డైరెక్ట్ ప్రింట్ ఇచ్చేస్తుంది. ఇదే బోర్డింగ్ పాస్ అంటే. మామూలు మనం అక్కడ కౌంటర్ దగ్గరికి వెళ్ళి అడిగినా కూడా ఇస్తారు. బట్ కానీ మనం ఏంటంటే ఇక్కడ తీసేసుకుంటే అక్కడ క్యూ లైన్ ఏమి ఉండవు అనమాట. లోపలికైతే ఎంటర్ అయ్యాం. మొత్తం మార్చారు, చాలా పెద్దగా చేశారు. కొత్త కొత్త, ఇంతకుముందు చాలా చిన్నగా ఉండేది, ఇప్పుడైతే చాలా పెద్దగా. మనకు గేట్ నెంబర్ నైన్టీన్ ఇచ్చారు. అంటే కనీసం ఒక కిలోమీటర్ నడవాలి ఇక్కడ నుంచి. దాని తర్వాత సీట్ నెంబర్ అయితే ట్వంటీ నైన్ ఎఫ్ ఇచ్చారు, అంటే విండోనే. ఇక్కడికి వచ్చాక ఇవన్నీ షాపింగ్ మాల్స్, షాపింగ్ సెంటర్ అంటే మంచి మంచి కాస్ట్లీ బ్రాండ్స్. అంటే ఒక middle class, below middle class వాళ్ళు ఈ షాప్ వైపు తిరిగి చూస్తే కూడా కరెంట్ షాక్ కొట్టేంత రేట్లు. ఫ్లైట్ చూడండి ఇక్కడ టర్న్ చేసుకుంటుంది. అండ్ అక్కడ నుంచి ఒకటి టేక్ ఆఫ్ అవుతుంది చూడండి. ఆ వర్షం వర్షంలో టేక్ ఆఫ్ అవుతుంటే ఎంత స్కిడ్ అయ్యి ఎంత మంచులాగా ఎంత పొగలాగా లెగుస్తుందో చూడండి ఆ వర్షం అంతా. ఇది కూడా ఇంకా చిన్న ఫ్లైట్. నెక్స్ట్ ఏదైనా పెద్ద ఫ్లైట్ కూడా కనపడితే మనం టేక్ ఆఫ్ అయ్యే టైంలో చూద్దాం. చూసారు ఎంత బాగా రైజ్ అవుతుందో. ఇలాంటివి క్లిప్పింగ్స్ మనకు చాలా రేర్గా వస్తాయి. అది కూడా వర్షంలో రైజ్ అవ్వడం అనేది మనం చాలా రేర్గా చూడగలుగుతాం. ఇది చూడండి, వర్షంలో ఆ ఇంజిన్ దానికి ఎంత పొగలాగా వస్తుందో చూడండి, నేల మీద చూడండి ఒకసారి. ఇది పెద్ద ఫ్లైట్. అంటే ఇంతకుముందు వచ్చింది ఒక ఆల్మోస్ట్ మనకు ఒక వన్ ఎయిటీ అట్లా కెపాసిటీ ఉంటుంది. ఇది వచ్చేసి ఒక టూ ఎయిటీ త్రీ హండ్రెడ్ వరకు కెపాసిటీ ఉంటుంది. చాలా పెద్ద ఫ్లైట్ ఇది. ఒకసారి చూడండి ఎంత పెద్ద పొగలాగా లెగుస్తుందో. ఇదైతే అసలు అన్మెమరబుల్ సీన్. అది ఇంత ఈజీగా ఇలాంటివి క్యాప్చర్ కావు వర్షంలో. నేనైతే చాలా చాలా టైమ్స్ ఫ్లైట్ జర్నీ చేశా, కానీ ఇది నేను ఇంకోటి ఫస్ట్ టైం చూ. ఇక్కడ చూడండి వాళ్ళ వెనకాల అది చెప్తున్నారు, ఎలా ఎలా దూకాలి, ఎలా నడుచుకోవాలి, ఏదైనా అయినప్పుడు ఎలా రెస్పాండ్ అవ్వాలి, ఇవన్నీ చెప్తూ ఉంటారు. విండోలో చూస్తే మొత్తం వర్షమే కనపడుతుంది. ఇప్పుడు ఇక్కడ ఇంత వర్షం కనపడుతుంది కదా, అన్ని ఫ్లైట్లు కనపడుతున్నాయి కదా. ఒక్కొక్క ఫ్లైట్ చూడండి ఎలా ఎగిరిపోతుంటాయో. కనీసం లైన్ ఉంటుంది ఈ ఫ్లైట్లో. ఇప్పుడు ఈ వీడియోలో స్లో మోషన్ చేసి చూసుకుంటే కనీసం ఫైవ్ సిక్స్ ఫ్లైట్స్ లైన్గా ఉండి ఒకదాని తర్వాత ఒకటి టేక్ ఆఫ్ అవుతూ ఉంటుంది. ఈ ఒక్క ఈ ఐదు సెకండ్ల పది సెకండ్ల వీడియోలోనే చూడండి లైన్లో ఎంత మెల్లిమెల్లిగా ఒకటొక ఫ్లైట్లు టేక్ ఆఫ్ అయిపోతుందో. ఇప్పుడు మంది కూడా టేక్ ఆఫ్ చూపిస్తా చూడండి. ఇదంతా నేను టైం ల్యాప్స్లో తీసా చూడండి, ఎగిరిపోయింది అంతే. మబ్బుల్లో మబ్బుల్లోకి వచ్చాక ఇప్పుడు కిందకి చూస్తే అసలు మనకేమి కనబడదు చూడండి. మొత్తం మనం మబ్బుల పైన ఉంటాం. ఇప్పటి వరకు కింద వర్షం పడింది కదా, పైకి వస్తే అసలు వర్షం ఉండదు. ఇంకా మేఘాలు దాటిపోయాం, ఇంకా మేఘాలు దాటిపోయాం, ఇంకెక్కడ వర్షం ఉంటుంది? కింద ఉంటే వర్షం కానీ ఇంకా పైకి వచ్చాక వర్షం ఉండదు. ఇప్పుడు చూడండి విండో ఎంత క్లియర్గా కనపడుతుందో. ఇప్పటివరకు మన విండో మొత్తం వాటర్ ఉండే కదా, ఇక్కడైతే అసలు వాటర్ ఉండదు. కొన్ని సినిమాలు, పాత సినిమాల్లో దేవుళ్ళు, పాత సినిమాలు ఏంటి ఈ సినిమా ఇప్పుడు వాటిల్లో కూడా కనపడుతుంటాయి సీన్లు. దేవుడు పైనుంచి వెళ్తూ ఉన్నట్టుగా, కింద మేఘాలు ఉన్నట్టుగా సేమ్ ఈ సీన్లో అలాంటి సీనే కనపడుతుంది చూడండి. అక్కడక్కడ కింద కొంచెం మబ్బుల్లోంచి కనపడుతుంది లైట్గా, కింద నేల, అక్కడ ఏదో ఊరు ఉన్నట్టు కూడా కనపడుతుంది. మీరు అబ్జర్వ్ చేసి చూస్తే, నేను జూమ్ చేసినా కూడా కనపడట్లా, బట్ కొంచెం కొంచెం కనపడుతుంది. ఇక్కడ చూడండి ఊరు కూడా కనపడుతుంది ఈ సీన్లో. ఇది టైం ల్యాప్స్ చేసి చేసింది, కానీ ఈ సీన్లో చూడండి తర్వాత ఇప్పుడు మనకు అది చూడండి, ఇది ఇది గోవా. ఇప్పటి వరకు మనం ఉన్నదంతా అక్కడ హైదరాబాద్ దగ్గర. ఇంకా మళ్ళీ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఏం పట్టింది మనకు మొత్తం journey, forty five minutes to fifty minutes. ఇప్పుడు ఇక్కడ వచ్చి చేస్తే చూడండి, ఇప్పుడు మామూలు వీడియో తీసా, కొంచెం కిందకు వచ్చాక పైనుంచి అయితే ఇంకా మనకేం కనపడదు. ఇప్పుడిప్పుడు మనం మేఘాల్లో నుంచి కొంచెం ఫ్లైట్ కిందికి దిగుతున్నట్టు. ఇంత డీటెయిల్గా మనకు ఏ వీడియోలో మనకు కనపడదు చూడటానికి. ఇప్పుడు మనం మేఘాలు దాటి కిందకు వచ్చాం. కిందకు వచ్చినప్పుడు చూడండి నదులు, ఇవన్నీ నదులు కనిపించాయన్నీ. దాని తర్వాత ఇంకా ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి మనకు ఒక టెన్ మినిట్స్లో గోవా రీచ్ అయిపోతాం. Ten minutes or seven eight minutes అంతే. ఇప్పుడు మళ్ళీ మేఘాలు వస్తాయి. అంటే ఇప్పుడు మిడిల్లో ఉన్నట్టు అనుకోండి, మనం అటు కింద లేము అటు పైన లేము, కరెక్ట్గా మేఘాల్లో విహరిస్తున్నట్టుగా అనమాట. చిన్న చిన్న కనబడుతుంది చూడండి ఇల్లు కూడా, ఒక ఒక ఇల్లులు చిన్నగా ఏదో మన చుక్కల్లాగా.
మొత్తం అంటే ల్యాండింగ్ అయ్యే వరకు మొత్తం తీసా వీడియో. అంటే మరీ ల్యాగ్ అవుద్ది అన్నట్టుగా నేను కాసేపు టైం ల్యాప్స్ తీసా. కానీ చూడండి ఇంకా దగ్గరికి వస్తున్నాం, నేలకు దగ్గరికి వస్తున్నాం చూడండి. ఆల్మోస్ట్ అంతా ఒక యాభై అరవై ఫ్లోర్లు అంతా, యాభై అరవై ఫ్లోర్లు కాదు, ఒక వంద రెండు వందల ఫ్లోర్లు అంత హైట్లో ఉన్నాం అంతే. చాలా దగ్గరికి వచ్చేసాం. ఇల్లులు చూడండి మొత్తం కూడా మన పెంకుటిల్లా కనబడతాయి చూడండి ఇక్కడ అంతా. గోవా మొత్తం అదొక స్టైల్. మనలాగా ఇక్కడ అన్ని బిల్డింగ్లు ఒక పది అంతస్తులు ఇరవై అంతస్తులు అట్లుండవు, అన్ని చిన్న చిన్న బిల్డింగ్లే ఉంటాయి. దాంట్లో కూడా అన్ని పెంకుటిల్లాగా చూడటానికి చాలా ముచ్చటగా ఉంటాయి. అంటే లైక్ చెట్ల మధ్యలో బాగా గ్రీనరీ, మొత్తం చుట్టూ సముద్రమే కాబట్టి మొత్తం గ్రీనరీ, చాలా బాగుంటుంది లోపల. సిటీ మాత్రం మామూలు చూడదగ్గది. మనకు కొన్ని సినిమాల్లో చూసినట్టుగా మొత్తం పచ్చదనం. దిగేసాం, ల్యాండ్ అయిపోయాం. వర్షంలో ల్యాండ్ అయినప్పుడు చాలా భయం అనిపిస్తుంది, అమ్మాయి జారుకుంటూ పోద్దా ఏంట్రా బాబు, స్కిడ్ అయిపోద్దా అన్నట్టు. ఈ ఈ ఈ బ్రేక్ వేసేటప్పుడు ఇప్పుడు బ్రేక్ వేస్తాడు, almost three hundred two fifty kilometre స్పీడ్లో ఒక్కసారి బ్రేక్ వేస్తే ఎట్లా ఉంటుంది, డబ్బు ఉంటుంది గుండెలో.
ఇది చాలా చిన్న వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ do subscribe. Me subscribe మాకు చాలా ఎంతో ఉపయోగపడుతుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Thanks for watching this video.